అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం ముప్పై ఐదవ భాగం. రచయిత మోక్ష గారు. ఏ నేనేమి నాతో పాటు నిన్ను రమ్మని అడగట్లేదు, ఒక్కరోజు జస్ట్ నాతో పాటే వైజాగ్ ఎయిర్పోర్ట్ వరకే కదా రమ్మంటోంది, రావచ్చు కదా అని తనని ముద్దుగా బ్రతిమలాడాడు వేద్. గాయత్రి రాయుడు వస్తున్నారు కదా వేద్, ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను ఎక్స్క్యూజ్ చేసే, కావాలంటే నువ్వు మళ్ళీ ఇండియా వచ్చేసరికి నీకు పెద్ద రేంజ్లో welcome కూడా చెబుతాను అంది మను. వచ్చేటప్పుడు welcome చెప్తుందంట, పోవే నీతో మాట్లాడనంటూ మోహన్ సీరియస్గా పెట్టాడు వేద్. వేదు అంటూ అతన్ని గారంగా చూసి, నేను డాక్టర్ అవడం నీకు ఇష్టం లేదా చెప్పు అంది. ఈ కబుర్లకేం బాగానే చెప్తావు, నీ టెన్త్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్స్ దగ్గర నుంచి మొన్న రాసిన ఇంటర్ ఎగ్జామ్స్ వరకు నిన్ను అన్నీ నేనే కదా దగ్గరుండి తీసుకువెళ్ళాను. మరి అమ్మడు నువ్వు మాత్రం నేను అబ్రాడ్ వెళ్తున్నా కనీసం నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి కూడా రావా అన్నాడు. అబ్బా బంగారం, నువ్వు అలా బొంగమూతి పెట్టకయ్యా అంటూ వేద్ని తన వైపు దాక్కుని, చెప్తే బాధపడతావని చెప్పట్లేదు, కానీ నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ వెళ్ళకంటే ఆగిపోతావా చెప్పు అని అంది మను. ఒకసారి అడిగి చూడమ్మడు, ఆగిపోతానేమో అని అన్నాడు. అందుకే అడగట్లేదు వేదు అని అంటూ వేద్ తలలో వేలు పోనిచ్చి దువ్వుతూ, నువ్వు తిరిగి వచ్చేసరికి నన్ను గుర్తుపెట్టుకుంటావా అని అడిగింది. మర్చిపోవడానికి నువ్వేమైనా బయటదానివా, నా అత్త కూతురువే కదా, వచ్చేటప్పుడు నీకేం కావాలో చెప్పు తీసుకొని వస్తానన్నాడు. మొత్తం లిస్ట్ రాసి పెద్ద చిట్టి ఒక బ్యాగ్లో పెట్టాను, మర్చిపోకుండా తీసుకొనిరా అని బెదిరిస్తూ, అప్పటి వరకు నేను నా అల్లరి గుర్తుకొస్తే ఇదిగో ఈ ఫోటో చూస్తూ నన్ను గుర్తు తెచ్చుకొని నవ్వుకో అని అంటూ ఒక ఫోటో వేద్ ముందు పెట్టింది మను. ఏం ఫోటోని అంటూ ఆ ఫోన్ చేతిలోకి తీసుకున్న వేద్ అందులో ఇందాక గాయత్రి తనకు పెరుగన్నం తినిపించినప్పటి ఫోటో, పెరుగన్నం మొత్తం మూతికి పూసుకొని జీన్స్ టీషర్ట్ వేసుకున్న టీనేజ్ శ్రీకృష్ణుల్లా ఉన్నాడు ఆ ఫోటోలో. ఆ ఫోటో చూసి మను పగలబడి నవ్వుతుంటే ఆమెను చూసి వేద్ ఉడుక్కొని నిన్ను అంటూ ఆమె మీదకి కొట్టడానికి వస్తే మను అతనికి దొరకకుండా ఇల్లంతా పరిగెడుతుంటే వీళ్ళిద్దరు అల్లరి చూసి ఇంటిలిపాది మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు. ఆ తర్వాత వేద్ ఫారెన్ వెళ్లే రోజు వేద్ బలవంతం మీద అతనికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చింది మను. పెద్దవాళ్ళందరినీ వదిలేసి ఎయిర్పోర్ట్ అంతా కలిగి తిరుగుతున్న వేద్ మను ఇద్దరు ఒకరి చేతినొకరు పెనవేసుకుని నడుస్తూ ఏవేవో కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు. జాగ్రత్త అమ్మడు, బాగా చదువుకో, ఎవరిని పడితే వాళ్ళని నమ్మేకు, ముఖ్యంగా అబ్బాయిలతో వాళ్ళతో ఎక్కువ పడితే అక్కడ తిరగకు అని అంటుంటే వేదు అందరు అబ్బాయిలు ఒకేలా ఉండరు కదా అంది. ఎందుకుండరు, నీకు చెప్తే అర్థం కాదు, అందరూ మంచోళ్లే అనుకుంటావు, ఏమో ఎవరి మనసులో ఏముందో నీకెలా తెలుస్తుంది అమ్మడు. అత్తయ్య మామయ్య నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్నారు, వాళ్ళ ఆశలు ఆవిరి చేయకు అంటూ వేద్ సీరియస్గా వార్నింగ్ ఇస్తుంటే మను పెదాలు ముడిచి సర్లే వేదు ఎక్కడికి వెళ్ళంలే అని అంది. వేద్ ఒక క్షణం దూరంగా నిల్చున్న లావణ్యని చూస్తూ, నేను వెళ్ళడం అమ్మకు కూడా ఇష్టం లేదమ్మడు, అప్పుడప్పుడు వైజాగ్ వెళ్ళి అమ్మని నాన్నని కూడా పలకరిస్తూ ఉండు అన్నాడు. వాళ్ళ గురించి నాకు వేరే చెప్పాలా వేదు, నేను చూసుకుంటానులే అంది. ఇంతలో వేద్ వెళ్లాల్సిన ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపించేసరికి రే నాన్న టైం అయిందిరా అని కిరణ్ గారు గట్టిగా కేక వేసేసరికి మనుని వాళ్ళ నాన్నకు అప్పగించి లగేజ్ తీసుకుని చెకింగ్ కౌంటర్కి వెళ్ళాడు. వేద్ కాళ్ళు ముందుకు వెళ్తున్నా అతని కళ్ళు మాత్రం ఆ వెనుక నిలబడిన వలన తన వాళ్ళ మధ్యనే ఆగిపోయాయి. ముఖ్యంగా లావణ్య దగ్గర వెళ్తూ వెళ్తూ బాధగా ఆమెను చూస్తూ ఆమె దగ్గరే ఆగిపోయాయి వేద్ కళ్ళు. అతని బాధ అర్థం చేసుకున్న మను లావణ్య పక్కకి వచ్చి నిల్చొని తన చెయ్యి గట్టిగా పట్టుకొని నేనున్నానని వేద్కి కళ్ళతోనే తన భరోసాని ఇచ్చింది మను. వేద్ తనని చూసి వెళ్ళడం కష్టంగానే ఉన్నా పైకి ఒక స్మైల్ ఇచ్చి మనుకి హ్యాండ్ వేవ్ చేస్తూ చెకిన్కి వెళ్ళాడు. వేద్ ఫ్లైట్ టేకాఫ్ అయ్యేంత వరకు కూడా మను అక్కడే ఉండి టేకాఫ్ అయ్యాక భారమైన గుండెతో అక్కడి నుంచి తిరిగి వచ్చేసింది. వేద్ దగ్గర తను అక్కడ తీసుకున్న రూమ్ తాలూకా ప్రతిదీ వీడియో తీసి వాటి గురించి చెప్పి చివర్లో గుండెల్లో భారంగా మారిన శ్వాసని బయటకు వదిలి, ఇది అమ్మడు, ఇంటి దగ్గర ఉంటే అమ్మ అత్త ఎవరో ఒకరు వెనకే తిరుగుతూ తినే వరకు వదిలేవారు కాదు. మరి ఇక్కడ మనం వంట మనమే వండుకొని మనమే తినాలి. ఫస్ట్ రోజుకి ఒంటరిని అయిపోయానా అనిపిస్తోంది అమ్మడు, కానీ తప్పదు కదా, అడ్జస్ట్ అవుతాను. నువ్వు జాగ్రత్త, ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అవ్వు, ఎగ్జామ్ బాగా రాసి నీ గోల్ నువ్వు నెరవేర్చుకోవాలి, టేక్ కేర్ అంటూ కెమెరాపై పెదాలు ఆనించి ఆ వీడియో ఆఫ్ చేశాడు. వేద్ చెప్పింది విని చిన్నగా కంటతడి పెట్టుకుంది మను. ఇంతలో అమ్మడు చదవకుండా ఫోన్తో ఏం చేస్తున్నావే అని అరిచేసరికి గబాల్న వాట్సాప్ చాట్ని క్లోజ్ చేసి, అదేం లేదు గాయత్రి, ఏదో ఎగ్జామ్కి సంబంధించి నోటిఫికేషన్ వస్తేను అంటూ ఆ ఫోన్ పక్కన పెట్టేసి తన బుక్స్ తిరిగేయడం స్టార్ట్ చేసింది. వేద్ కాలేజీలో కాలేజీలో చేరిన మొదటి రోజే క్లాస్ అయ్యాక కాలేజ్ మొత్తం కలియ చూస్తూ ఎప్పటికైనా అమ్మడిని ఇక్కడికి తీసుకురావాలి, she loves this place అని మనసులో అనుకుంటూ ముందు చూడకుండా నడుస్తున్న వేద్ ఎదురుగా వస్తున్న మనిషిని గమనించకుండా డాష్ ఇచ్చాడు. ఆ గుద్దిన ఫోర్స్కి అవతల మనిషి పడిపోతున్నాడని గమనించి ఆ మనిషి పడకుండా చెయ్యి ఆసరా ఇచ్చి ఆమెను నిల్చోబెట్టి I'm sorry అంటూ ఆ మనిషి మొహం చూసిన వేద్ తనని చూడగానే నువ్వా అన్నాడు మొహం చిట్లించి. వేద్ ఎదురుగా నిలబడిన ఎనిమిది అనాల తెలుగమ్మాయి ప్యాంట్ షర్ట్లో లూజ్ హెయిర్తో నిలబడి డ్రెస్ సరిచేసుకుంటూ వేద్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి ఎవరా అని అటు చూసిన అమ్మాయి కూడా వేద్ని చూడగానే తను అలాగే షాక్ అయ్యి నువ్వా అని అంటూ అతన్ని చూస్తూ గట్టిగా పళ్ళు నూరింది. చచ్చా, రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం తప్పలేదంటే ఇదేనేమో, సప్త సముద్రాలు దాటి ఇంత దూరం వచ్చినా ఇక్కడ కూడా ఈ జిడ్డు మొహమేనా అంటూ విసుగ్గా చూశాడు ఆమె వంక. ఇక్కడ కూడా సేమ్ డైలాగ్, ముక్తి కోసం అని ముక్తేశ్వరం వెళ్ళిన దరిద్రం వచ్చి నెత్తిన తగలడింది అంట, చిచ్చి అంటూ విసుగ్గా మొహం పక్కకు తిప్పుకుంది ఆ అమ్మాయి కూడా. ఓ గాడ్, అయినా ప్రపంచంలో అన్ని కాలేజీలున్నా నన్ను ఈ పిచ్చి చదివే కాలేజీలోనే జాయిన్ చేయాలా అని చేతులు ఆకాశం వైపుకు చూపిస్తూ డ్రామాటిక్గా అన్నాడు వేద్. అవును దేవుడా, ప్రపంచంలో ఇన్ని కాలేజీలుండగా ఈ పిచ్చోడ్ని నేను జాయిన్ అయిన కాలేజీకి పంపించాలా అని సేమ్ ఎక్స్ప్రెషన్తో అన్నది ఆ అమ్మాయి కూడా. ఏయ్ ఎవరే పిచ్చోడు అంటూ కోపంగా ఆమె మీదకి చెయ్యెత్తిన వేద్ అప్పటికే అక్కడ నలుగురు ఐదుగురు వాళ్ళ పనులు మానుకొని తననే గమనించడం చూసి విసుగ్గా ఎత్తిన చెయ్యి వెనక్కి దించేసి ఆడపిల్లవని వదిలేస్తున్నా అని గొనుగుతూ అక్కడి నుంచి దూరంగా వచ్చేసి వాళ్ళ నాన్నకు కాల్ చేశాడు వేద్.
అప్పుడే పడుకుందాం అనుకుంటున్న కిరణ్ ఇంతలో వేద్ కాల్ రావడం చూసి గంట క్రితమే తనతో లావణ్యతో మాట్లాడిన వేద్ మళ్ళీ చేయడంతో ఏవైందో అని కంగారుగా లిఫ్ట్ చేసి, చెప్పరా నాన్న, మళ్ళీ చేశావే, అక్కడంతా ఓకేనా అని అడిగారు. Not okay నాన్న అంటూ కోపంగా పళ్ళు నూరాడు వేద్. ఆ మాటలు అప్పుడే నిద్రలోకి జారుకున్న లావణ్య చెవిన పడితే తను మళ్ళీ ఎక్కడ కంగారు పడుతుందో అని తన కళ్ళజోడుని తీసుకొని గది బయటకు వచ్చేసి, వేద్ ఏమైందిరా, నీకు అక్కడ సౌకర్యవంతంగా లేదా? రూమ్లో ఏమైనా ఇబ్బందిగా ఉందా? నీ పన్ను చేసుకోవడం కష్టంగా ఉందా? పోనీ ఇక్కడి నుంచి ఒక మేడ్ని పంపించనా అని అడిగారు. అదేమీ కాదు నాన్న, ఆ బ్రహ్మరాక్షసి కూడా ఈ కాలేజీలోనే జాయిన్ అయిందన్న, నా డిపార్ట్మెంట్ కూడాను, తన ఐడి కార్డులో చూశానన్నాడు వేద్. ఏ బ్రహ్మరాక్షసి, నాకు కొంచెం అర్థమయ్యేలా చెప్పు నాన్న అని అన్నాడు కిరణ్. అదే నాన్న, నా పాలిట ఆజన్మ శత్రువు ఆ సీతారాం కూతురు జాన్వి అన్నాడు వేద్. సీతారాం కూతురు కూడా ఆ కాలేజీలోనే జాయిన్ అయిందా అని కిరణ్ ఒక్కసారిగా భల్లు నవ్వి, రేయ్ నాకు ఆ సీతారాం మధ్య వైరం బిజినెస్లోనే, కానీ మాకు మాకు మరేం కక్షలు లేవు, అయినా మా వైరం మాతోనే ఆగిపోవాలి, కానీ చిన్నపిల్లలు మీ వరకు ఎందుకురా అని సుతిమెత్తగా వారించాడు కిరణ్. అలా అని నువ్వు అనుకుంటే సరిపోతుందా నాన్న, ఆ సీతారాం కూడా అనుకోవాలి కదా, వాడికి ప్రతి విషయంలోనూ నీతో పోటీనే, ఇప్పుడు చాలక నన్ను ఓడించడానికి తన కూతుర్ని ఉసిగొలుపుతున్నాడు, కావాలంటే చూడు క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ కోసం నాతో ఖచ్చితంగా పోటీ పడుతుంది అన్నాడు వేద్. వేదు, మన చదువు మన బుర్రకెక్కి మన జ్ఞానం పెంచడానికి అంతే, కానీ ర్యాంకుల కోసం పోటీ పడుతూ హోర్డింగ్ మీద ఫోటో పడడం చదువు కాదు. నేను నీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను చూడు, నాకు సీతారాంకి మధ్య ఉన్నది విరోధం కాదు, పోటీతత్వం. మా మధ్య ఏవో చిన్న చిన్న మనస్పర్ధలున్న మాట నిజమే, అవి మాతోనే క్లోజ్ అయిపోవాలి, మీ వరకు తెచ్చుకోవద్దు. అలా అని నా మాట కాదని కాలేజ్లో ఆ అమ్మాయితో గొడవ పడ్డావని కానీ తెలిసిందో నెల నెలా నీకు ఇచ్చే పాకెట్ మనీ ఇంకా రాదు చెప్తున్నా అని చిన్నపాటి వార్నింగ్ ఇచ్చి, ఇలా ఏ టైం పడితే ఆ టైంలో కాల్ చేసి నా బుర్ర కూడా తినకు అని అంటూ కాల్ కట్ చేసేశారు కిరణ్. అప్పుడు టైం చూశాడు వేద్. ఇండియాలో అర్ధరాత్రి పన్నెండు. తను చేసిన పనికి చిన్నగా తిట్టుకొని, ఇప్పుడు ఆ బ్రహ్మరాక్షసి వల్ల నాన్న చేత తిట్లు తిన్నాను, కానీ నాన్నకి మాత్రం నా బాధ పట్టదు, ఈ టైంలో నన్ను కరెక్ట్గా అర్థం చేసుకునేది అమ్ముడు మాత్రమే అనుకుంటూ మనుకి కాల్ చేసుకునేది అనుకుంటూ ఈ టైంలో పడుకుంటుందా అను అనుకుంటూనే వాట్సాప్ ఓపెన్ చేసి తనకి మను ఇంకా ఆన్లైన్లోనే ఉండటం చూసి తనకి కాల్ చేశాడు వేద్. మొదటి రింగుకే ఫోన్ ఎత్తిన మనుతో, ఏ మెంటల్, ఈ టైం వరకు పడుకోకుండా ఏం చేస్తున్నావే అంటూ పళ్ళు పటపటా నూరుతూ పెద్దగా ఇరిటేటింగ్ టోన్తో అడిగాడు వేద్. అబ్బా, ఈ విషయం ఫోన్ చేసి మరి అడగాలా అని వేద్ని విసుక్కొని, చదువుకుంటున్నాను వేదు అని అంది చిన్నగా. ఈ టైం వరకు చదువుకునేదా అమ్మడు, వెళ్ళి పడుకో ఇంకా అన్నాడు వేద్. నిద్ర రావట్లేదు వేదు, రేపే కదా ఎగ్జామ్, అస్సలు నిద్ర పట్టట్లేదు నాకు, చాలా టెన్షన్గా ఉంది వేదు, అందుకే ఫోన్లో పీడిఎఫ్లుంటే అవి రివైజ్ చేస్తున్నానంది మను. నిద్ర పట్టకపోతే పాలలో కొంచెం గసగసాలు వేసుకొని తాగి పడుకో, అంతేకాని ఇలా నైట్ అంతా మెలకువగా ఉంటే రేపు ఎగ్జామ్ ప్రశాంతంగా రాయలేవు కదా అమ్మడు అన్నాడు. నా గురించి సర్లే, నువ్వేదో చెప్పాలని కాల్ చేసినట్టున్నావు, బాగా ఇరిటేషన్లో కూడా ఉన్నావు, ఏమైంది వేదు అని అడిగింది మను. అదేమీ లేదులే, నార్మల్గానే కాల్ చేశానన్నాడు వేద్. అబద్ధం చెప్తున్నావని అర్థమైంది, అడిగినా చెప్పవని తెలుసు, సరే జాగ్రత్త బావా అని ఫోన్ పెట్టేయబోతుంటే ఏ అమ్మడు ఒక్క మాట అన్నాడు వేద్. ఏంటో చెప్పు వేదు అంది మను. నా అకౌంట్లో డబ్బులు వేశావు పదివేలు ఎందుకు అని అడిగాడు. ఉంచు బావా, నీ ఖర్చులకి పార్ట్ టైం జాబ్లో జాయిన్ అవుతానంటున్నావు కదా, అందుకే నాన్నని అడిగి వేశాను, ఏదైనా అవసరం ఉంటే పనికొస్తుందిలే అంది. వేద్ తన మాటలకి చిన్నగా నవ్వుకొని ఎక్కడివే నీకంత డబ్బులు అని అడిగాడు. ఎక్కడివేంటి నావి, కిరణ్ని డబ్బులు అడగాలంటే అబ్బాయి గారికి ఆత్మాభిమానం అడ్డు వస్తుంది కదా, అందుకే నువ్వు అడగకుండానే నేనే వేసేశాను అంది మను. Thanks అమ్మడు అన్నాడు వేద్. ఓయబ్బో, ఈ థ్యాంక్స్లు సారీలు ఎందుకులే గాని జాగ్రత్త, నా కిటికీలు పడిపోతున్నాయి, మళ్ళీ మిస్ అయితే పొద్దుట వరకు నిద్రపోలేనంది మను. సరే గుడ్ నైట్ అన్నాడు. ఆ గుడ్ నైట్ అని కాల్ కట్ చేసేసింది మను. కాల్ కట్ చేసి తనలో తనే నవ్వుకుంటూ ఆల్ the best అమ్మడు అంటూ ఆ స్క్రీన్ని ముద్దాడాడు. ప్రేమ కోరిక లేవు ఆ ముద్దులో, కేవలం మనుపై తన పెద్దరికం తన బాధ్యతను గుర్తు చేస్తూ పెట్టుకున్న ముద్దే అది. అలా కొన్ని రోజులు గడిచాయి. వేద్ బిజీ షెడ్యూల్, మను ఎగ్జామ్స్తో వాళ్ళిద్దరి మధ్య ఫోన్ కాల్స్, మెసేజ్లు కాస్త తగ్గాయి. పొద్దుటే లేచాక ఇద్దరి మధ్య గుడ్ మార్నింగ్ అంటూ ఒక మెసేజ్, రాత్రి పడుకునేటప్పుడు గుడ్ నైట్, ఎప్పుడైనా కాల్స్ అంతే. వేద్ క్లాస్లోనే ఇంకొక తెలుగు అబ్బాయి ఉండడం, ఇద్దరు ఫ్రెండ్స్ అవ్వడం, దానికి తోడు ఆ అబ్బాయి వేద్తో రూమ్ షేరింగ్కు ఒప్పుకోవడం, ఇలా ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్స్ అయిపోయారు వాళ్ళు. అప్పుడప్పుడు ఆ జాన్వీకి వేద్కి మధ్య చిన్న చిన్న గొడవలు జరుగుతున్నా సాఫీగా సాగుతున్న వాళ్ళ మధ్యలోకి ఒక సైలెంట్ వార్ వచ్చింది. అదే వాళ్ళ మిడ్ ఎగ్జామ్స్. ఇద్దరు ఫస్ట్ ర్యాంక్ కోసం పోటీపడి చదువుకున్నారు. ఎగ్జామ్ ఎలా అటెంప్ట్ చేయాలన్న దానికంటే ఒకరి మీద ఒకరు గెలవాలన్న కసితో రాత్రింబవళ్ళు కూర్చొని మరీ చదివారు. చూస్తూ ఉండగానే ఎగ్జామ్స్ అయిపోయాయి. వాళ్ళ రిజల్ట్ రోజు రానే వచ్చింది. మిగతా స్టూడెంట్స్ అందరిలోనూ పాస్ అయ్యామా ఫెయిల్ అయ్యామన్న భయం ఉంటే వేద్ ఇంకా జాన్వీలో మాత్రం ఎవరు ఫస్ట్ వస్తారన్న ఆతృత ఎక్కువగా ఉంది వీళ్ళిద్దరిలో. ఇద్దరూ పరుగు పరుగున వెళ్లి నోటీస్ బోర్డులో పెట్టిన రిజల్ట్ వెతుక్కుంటూ వెళ్లారు. ఇద్దరు ఒకేసారి ఆ నోటీస్ బోర్డు దగ్గరికి వచ్చి ఆతృతగా ఇద్దరి పేర్లు వెతుక్కున్నారు. వేదాంశ్ అంటూ ముందున తన పేరును చూసి హుర్రే అని అరుస్తూ పక్కకు చూస్తే లిస్టులో మూడో నెంబర్ దగ్గర ఉన్న తన పేరును చూసి డీలా పడిపోయిన జాన్వీ కేసి గర్వంగా భుజాలు ఎగరేశాడు వేద్. జాన్వీకి తను తాడు వచ్చినందుకు కూడా బాధలేదు, కానీ వేద్ ఫస్ట్ వచ్చింది మాత్రం తట్టుకోలేకపోయింది తను. కడుపులో మంట, ఉక్రోషం అన్నీ కలిసొచ్చేశాయి. రేయ్, ఫస్ట్ రానప్పుడు ఎందుకు అంత దూరం వచ్చి ఈ కాలేజీలో జాయిన్ అవ్వడం, చక్కగా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుని ఇంట్లో వంట చేసుకుంటే పోయేదానికి ఈ మాత్రం వచ్చే అరకొర మార్కులకు తను ఇక్కడ ఉండటం వేస్ట్.
వాళ్ళకి నాన్నకు చెప్పేసి ఇండియాకి టికెట్ బుక్ చేయమని చెప్పు, మిగతా డబ్బులైనా మిగులుతాయంటూ వేద్ జాన్వీని ఉద్దేశించి తన ఫ్రెండ్కి చెప్తుంటే అతని మాటలకు ఉడుక్కున్న పట్టరాని కోపంతో you idiot అంటూ వచ్చి ముందు వెనక చూడకుండా వేద్ చెంప చెల్లును వాయించింది. దాంతో వేద్ కూడా ఆగక అంతే కోపంగా ఆమె మీదకి చెయ్యెత్తి యూబీ అని అంటూ ఆ మాట సగంలోనే ఉండగానే ఎత్తిన చెయ్యి నోరు రెండు దించేసి ఆమెను సీరియస్గా చూశాడు. నీళ్లు నిండిన కళ్ళతో అతని కళ్ళల్లోకి చూస్తున్న ఆమెను ఏమీ అనలేక తను కొట్టిన దానికి పూర్తిగా స సహించలేక విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది తను. రేయ్ వేద్, అంత దెబ్బ కొట్టిందేంట్రా నిన్ను అని అడుగుతున్న ఘన ఫ్రెండ్ని చూసి నేను తన దగ్గర ఓవర్ చేశాను కదరా అన్నాడు. అయితే అయితే మాత్రం అందరిలోనూ చెట్టంత మగాడిని ఇలా కొట్టేస్తుందా? అందరూ నిన్నే చూస్తున్నారు చూడు ఎంత గట్టిగా కొట్టిందో అంటూ చెంపపై పడిన జాన్వి చేతి ముద్రలు వేళ్లతో అద్దుతూ ఆడపిల్లైనా అంత పొగరా తనకి అన్నాడు. వేద్ చిన్నగా నవ్వుతూ ఆడపిల్ల ఇంత పొగరుగా ఉంటేనేరా అందం అన్నాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న వేద్ని చూసి తను కొట్టిన దెబ్బకి పిచ్చేమైనా పట్టిందా? తనని చూడగానే మొహం చిట్లించి పెడతావు, మరి ఇప్పుడు ఏంట్రా తనంత దెబ్బ కొట్టినా సిగ్గు లేకుండా తన వంక చూసి నవ్వుతున్నావు అని అడిగాడు. అది అంతేలే, నీకు అర్థం కాదని అతన్ని విడిపించుకొని అక్కడి నుంచి వచ్చేశాడు వేద్. జాన్వీ రూమ్లో how dare to him, కాలేజ్లో నాకంటే వాడు ఫస్ట్ వస్తాడా? ఎంత ధైర్యం వాడికి, వాడికి ఎన్ని గుండెలు ఉంటే కాలేజ్లో నన్ను దాటుకొని ఫస్ట్ ర్యాంక్ వస్తాడా అని కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతుంటే తనని చూసి జాన్వి రూమ్మేట్ నవ్వుకొని అక్కడ నిన్ను దాటుకుని వాడు ఒక్కడే కాదు ఇంకొకడు కూడా ఉన్నాడు కదా అని బల్లున నవ్వేసింది. షటప్ అంటూ ఆమెకు ఒక సీరియస్ లుక్ ఇచ్చి ఒళ్ళంతా కొవ్వే ఆ ఇడియట్కి, దించాలి, ఎలా అయినా వాడు పొగరు దించాలంటూ గోలు కొరికింది. అక్కడికి నీకేదో పొగరు తక్కువ అన్నట్టు అందరి ముందు మగాడని కూడా చూడకుండా చెంప మీద కొట్టావు. తన ప్లేస్లో ఇంకెవరైనా ఉండి ఉంటే నువ్వు ఒకటి వేసిన దానికి వాడు రెండు కొట్టేవాడు. కానీ చెంపదాకా వచ్చిన చేతిని కిందకి దించేశాడని వేద్ని వెనకేసుకొచ్చింది తన ఫ్రెండ్. లేదు చూస్తాను, వాడు అంతు ఎలాగైనా చూస్తాను, ఈసారి ఏదో ఒకటి చేసి వాడిని ఫస్ట్ రాకుండా చేస్తాను అంటూ కోపంగా పళ్ళు నూరుకుంది జాన్వి. కథ ఇంకా ఉంది. మరి వేద్కి జాన్వి ముందు నుంచి తెలుసా? అంటే మనుకి తెలిసిన సీతారాం వాళ్ళు కిరణ్కి ఫ్రెండ్సా లేదా ఎనిమీసా? అసలు ఈ జాన్వీని వేద్తో ప్రేమిస్తే మరి లిల్లీ ఎవరు? అసలు ఏం జరిగింది? నిజంగా జాన్వీని వేద్ ప్రేమించాడా లేదా వేద్ తనకు తెలియకుండానే మనునే ప్రేమించాడా? అసలు వీళ్ళ జీవితంలో ఏం జరిగింది? వేద్ గతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.